భగవద్గీత పద్దెనిమిదో అధ్యాయం అండి. జ్ఞాన యోగ వ్యవస్థితి అని ఒక మాట ఉన్నది. జ్ఞానము యోగము రెండో కావాలి అర్జునా నీకు. సరే, కేవలం జ్ఞానం ఉంటే లాభం లేదు, యోగం కూడా ఉండాలి. కేవలం యోగం ఉంటే లాభం లేదు, జ్ఞానం కూడా ఉండాలి అనేటువంటికి మనం దిక్కులు చూస్తున్నాం. ఇప్పుడు ఇరవై ఒకటో శతాబ్దం అభిప్రాయంతో మనం చూస్తే చాలా బోల్తా పడతాం. అక్కడ జ్ఞానం అంటే ఆత్మజ్ఞానం, యోగం అంటే జ్ఞాన నిష్ఠట. శంకర భగవత్పాదులు అర్థం రాస్తున్నాడు. రే దెబ్బతింటారా, మీ ఇష్టానుసారంగా అర్థం చెప్పుకోకండి, నన్ను చెప్పనివ్వండి, ఖబర్దార్. శ్రవణ మననాలు చేసి జ్ఞానం సంపాదిస్తే అది జ్ఞానం, నిధిధ్యాసన చేస్తే అది యోగం. అదే నిధిధ్యాసన అంటే కేవలం ఆత్మస్వరూపాన్నే సర్వభూతస్థమాత్మానం సర్వభూతాని చాత్మని సమస్త ఈ పెళ్ళాం బిడ్డలిళ్ళు వాకిళ్ళల్లోనే కూడా నీ స్వరూపాన్నే చూస్తూ వారిని మళ్ళీ నీ స్వరూపంలో కలిపేసుకొని చూస్తూ అలాగా ఆత్మ అనాత్మ అనే సరిహద్దులు చెరిగిపోతే అంతా ఆత్మస్వరూపంగా ఎప్పుడు దర్శనమిస్తుందో దానికి యోగం అని పేరు రాని దుంపతెగ. అంతేగాని పతంజలి చెప్పినట్టు ఆసనాలు గీసనాలు వేసి ఆ ప్రాణాయామం చేస్తూ ప్రత్యాహారం చేస్తూ ఇది యోగం అనుకుంటున్నావేమో, బోల్ తాబడతావు, జాగ్రత్త, ఇది భగవద్గీత, ఇది యోగశాస్త్రం కాదు అని వార్నింగ్ ఇచ్చేసి. అయితే ఏమండి వేదం అంటున్నారే, వేదం ఏం చెప్పింది చెప్పండి పోనీ. వేదం చెప్పిన ఆ జ్ఞానం ఏమిటి చెప్పమంటావా? తమేవ విదిత్వా, ఆ పరమాత్మ స్వరూపాన్ని నీవు గుర్తు చేసుకుంటేనే అతి మృత్యుమేతి, మృత్యువును దాటిపోగలవు. నాణ్యః పంథ, మరొక మార్గం లేదు. చూసారా, కొట్టేస్తున్నది వేదమే. నాణ్యః పంథ దేనికోసం అండి? అయనాయ విద్యతే. అయనాయ అంటే ఆ పరమాత్మ తత్వాన్ని అందుకోవడానికి. నాణ్యః పంథ విద్యతే, మరొక మార్గం, there is no other way to salvation except the realization, the path of realization. నువ్వు గుర్తించడమే తప్ప విడిచి నువ్వు చెయ్యవలసిన పని లేదు. యోగులు చెయ్యవలసిన పని చెప్తారు, కూర్చోమంటారు. యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార, ఇది becoming, it is not being according to Jiddu Krishnamurti. నువ్వు గుర్తించడమే కావాలి కానీ మాకు అక్కడ పని పెట్టుకోవడం కాదు. యోగం పని పెట్టుకోమంటుంది, సాంఖ్యం పని పెట్టుకోమంటుంది. పని అనేది మాకు లేదయ్యా స్వామి, పని లేకుండా కూర్చోవడమేనయ్యా వేదాంత అభ్యాసం. ఓ ఊరకున్నవాడు ఉత్తమ యోగిరా విశ్వదాభిరామ పిచ్చివాడ. వైదిక ఆత్మైకత్వ ఆత్మైకత్వ విజ్ఞానం అట, అదట మా విజ్ఞానం.